అందరికీ నమస్కారం. అయితే రాబోయే రోజుల్లో కూడా ఒకవేళ మేయర్ పై అవిశ్వాస తీర్మానం కనుక పెడితే ycp చేసేటువంటి యాక్షన్ ఏందనేది కూడా ycp Ongole నియోజకవర్గ ఇన్ఛార్జి chunduri ravi babu గారు కూడా కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. మేయర్ మీద గనక అవిశ్వాస తీర్మానం పెడితే ycp కార్పొరేటర్లు అందరూ కూడా బాయ్కట్ చేస్తాము, మాకు బలం లేదు కాబట్టి మేము బయటకు వచ్చేస్తాము అని ఆయన తెలపడం జరిగింది.
అసలు వాళ్ళిద్దరిని మేము ఒకటిగానే చూస్తాం. అది కూటమి. మా వాళ్ళు ఎటు సపోర్ట్ చేయరు. మాది వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీలో సరిగా సంఖ్య లేదు కాబట్టి మేము బయటే ఉంటాం.
ఏదన్నా ఉంటే పార్టీ
పార్టీ నిర్ణయం లేదు, వాళ్ళందరూ ఒకటే కదా.
ఏదన్నా ఉంటే పార్టీ ఓకే ఓకే ఏదన్నా కానీ పార్టీ ఫైనల్గా పార్టీ నిర్ణయం.
జనసేన అయినా తెలుగుదేశం అయినా మాకేం సంబంధం? అధికారం పార్టీ పోయాక, మా పార్టీకి అధికారం పోయాక సగం మంది తెలుగుదేశంలో చేరితే మరి కొంతమంది చేరే క్రమంలో నాయకులు ఆపి అందరం ఒకసారి చేద్దామని చెప్తూ ఆపుతూ వచ్చినట్టుంది. వాళ్ళు ఇప్పుడు పోయి కండవ చెప్తున్నారు. అది ప్రత్యేకమేం కాదు. మాతోటి ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే మాకు నలుగురు కార్పొరేటర్లు, ఇద్దరు కోఆపరేషన్ కోఆప్షన్ సభ్యులు ఉన్నారో వాళ్ళ ఆరుగురు జగన్మోహన్ రెడ్డిని గారిని కలిసి మేము పార్టీకి విధేయులుగా ఉంటాం, మీరంటే మాకు ప్రేమ అన్న అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు మాత్రం చెక్కు చెదరకుండా ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా వెళ్ళలేదు. ఇప్పుడు పార్టీ రీస్ట్రక్చర్ చేసుకొని మేము ఎవరైతే క్రమశిక్షణగా జగనన్న మీద అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి పట్ల భక్తిభావం, ఆ సిద్ధాంతాలు నచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ అమిత చురుకుగా మరింత రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మరో కొన్ని రోజుల్లో కూడా మేయర్ నాలుగు సంవత్సరాలు పదవి కాలం పూర్తవుతున్న వేళ కూడా ఈ మధ్యకాలంలో నైంటీ వన్ బై ఏలో మనకి మేయర్ని మార్చుకునేటువంటి వెసులుబాటు మనకు చట్టం కల్పించింది కాబట్టి మరి మేయర్ని మారుస్తారా, అదే పాత మేయర్నే కంటిన్యూ చేస్తారా? ఒకవేళ మేయర్పై అవిశ్వాస తీర్మానం కనుక పెడితే ycp యాక్షన్ చెప్పేసింది. మరి జనసేన టీడీపీ వారు కూటమిలో భాగం కాబట్టి వారిరువురు ఎలాంటి చర్యలు, ఆ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి కొన్ని రోజులు వెయిట్ చేయాలి. మరి.